పక్ష నాయకత్వం వర్ధిల్లాలి అఖిలపక్ష నాయకత్వం.
ఇంత నాయకత్వం వహించినట్టుంది నువ్వు. నమస్తే.
మమ్మల్ని వేసినావు కదా.
నమస్తే.
కాదు, నాకు అదేదో పంపిలేదు కదా మనం.
యాదే?
ఉందిలే, మాకు లేనప్పుడు నీకు.
నా మధ్యలో కదా.
ఇవాళ సిపిఐ, సిపిఐఎం మా కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సంఘాల నాయకులు కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఏపీ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ డి జగదీష్ గారికి ముందుగా రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా. వర్గ సభ్యులు కామ్రేడ్ డి జగదీష్ గారిని మాట్లాడవలసిందిగా మేము అందరి తరఫున కోరుతా ఉన్నా.
పార్టీ కార్యదర్శులు, రైతు సంఘాల నాయకులు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రామకృష్ణ సోదరి సోదరులారా, చాలా మంది ఉన్నారు కాబట్టి పేర్లు చెప్పడం సాధ్యం కాదు. అందుకోసం ఈరోజు అందరూ చేయాల్సి వచ్చింది.
ధర్నా చేస్తాను.
ఏదేమైనా మరి ఈరోజు ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం అంటే ఈ కాలువ వెడల్పుని
వెడల్పు చేయాలి. హంద్రీనీవా కాలువను వెంటనే వెడల్పు చేయాలి. 10,000 క్యూసెక్కులకు, హంద్రీనీవాను 10,000 క్యూసెక్కులకు
క్యూసెక్కులకు.
హంద్రీనీవా కాలువను వెడల్పు చేసి 10,000 క్యూసెక్కులకు హంద్రీ ఉమ్మడి జిల్లాలో 3,45,000 ఎకరాలకు సాగునీరు తాగునీరు మహత్తరమైన పథకాన్ని పూర్తి స్థాయిలో రైతు సంఘాల ఐక్యత. హంద్రీనీవా కాలువను వెడల్పు చేసి 10,000 క్యూసెక్కులకు 10,000 క్యూసెక్కులకు హంద్రీనీవా కాలువకు డిస్ట్రిబ్యూటర్ తవ్వకుండా లైనింగ్ పనులు ఆంధ్ర
సిపిఆర్ కూడా సిద్ధం చేసినారు. 6,000 క్యూసెక్కులకు ఇప్పుడు వచ్చే కెనాల్ను వెడల్పు చేయాలని, మరో 4,000 క్యూసెక్కులకు సమాంతర కాలువని వెడల్పు చేసి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు అప్పుడే టెండర్లు కూడా కాల్పర్ చేశారు. కేవలము 3,850 క్యూసెక్కులు ప్రవహించే విధంగా 12 పంపులు ఆడితే ఆ సామర్థ్యం బట్టే నీటిని వెడల్పు చేసే విధంగా ఆయన టెండర్లు పిలిచాడు.
ఇవాళ రాయలసీమకి నీళ్లు వస్తూ ఉన్నాయి. అందులో 6,02,500 ఎకరాలని ఇవాళ స్థిరీకరించడం జరిగింది. ఒక అనంతపురం జిల్లాలోనే 3,50,000 ఎకరాలని స్థిరీకరించింది. కానీ ఈవేళ మొత్తం అంతా కూడా కాలువ సామర్థ్యం సక్రమంగా లేకపోవడం వల్ల, కాలువలో నీళ్లు ఎక్కువ రాకపోవడం వల్ల ఇవాళ ఆయకట్టుకు ఒక ఎకరా కూడా నీళ్లు ఇవ్వనటువంటి పరిస్థితి ఇవాళ మరి జిల్లాలో నెలకొనింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు హంద్రీనీవా ద్వారా ఇవాళ అధికంగా నీరు తీసుకొచ్చి ప్రతి ఎకరా కూడా సాగునీరు అందిస్తామని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు రాయలసీమ జిల్లాలకు వస్తున్నటువంటి నీరుని కూడా ఈరోజు మొత్తం అంతా కూడా ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ రెండో దశ పనులకు లైనింగ్ చేస్తూ ఉన్నారు. నిజంగా రెండో దశ పనులకు లైనింగ్ వేశారంటే రాయలసీమ రైతాంగానికి ఉరితాళ్లు బిగించినట్లే. ఎందుకంటే ఇవాళ కాలువలో నీళ్లు ప్రవహిస్తుండడం వల్ల ఇవాళ అంతో ఇంతో భూగర్భ జలాలు పెరిగి ఇవాళ బోరుబావుల కింద పంటలు పండించుకుంటా ఉన్నారు. ఇవాళ అది కూడా దూరం చేసే పద్ధతులు ఇవాళ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నారు. అందుకోసమే దానికోసమే 404, 405 జీవోని తీసుకొచ్చారు. దానికి వ్యతిరేకంగానే ఈరోజు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, రైతు సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ కూడా కలిసి ఈరోజు ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈవేళ రాయలసీమ జిల్లాకు పైనుంచి వర్షం రాదు, కిందన భూభాగంలో నీరు రాదు. కేవలం ఇవాళ హంద్రీనీవా తుంగభద్ర నుంచి నీళ్లు వస్తేనే ఈ జిల్లా ప్రజలు బట్టగడతారు, లేకపోతే మొత్తం అంతా కూడా ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ లైనింగ్ పనులు ఆపాలి. మీరు ఏదైతే నిర్దేశించినారో ఇవాళ మొత్తం అంతా కూడా ఆ ఆయకట్టుకు నీరు ఇవ్వాలంటే ఇప్పుడున్నటువంటి కాలువను మరి ఇవాళ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. కాలువను పెంచకుండా కేవలం కాలువలో చివరి వరకు నీళ్లు ప్రవహించడానికి మాత్రమే మీరు ఉపయోగపడుతూ ఉన్నారు. లైనింగ్ ఎప్పుడు చేస్తారు? ముందుగా నిర్ణయించినటువంటి ప్రకారంగా ఆ ప్రయోజనాలు నెరవేరిన తర్వాత ఆయకట్టుకు నీరు ఇచ్చిన తర్వాత కిందికి నీళ్లు లేకపోతే అప్పుడు లైనింగ్ చేయాలి. కానీ పైన ఒక ఎకరా కూడా నీళ్లు ఇవ్వలేకపోయినా కూడా ఇవాళ లైనింగ్.
సిపిఎం జిల్లా కార్యదర్శి నల్లప్ప గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా.
అత్యంత కరువు పీడిత మండలాలకు సాగునీరు అందించే ఏకైక ప్రాజెక్టు హంద్రీనీవా ప్రాజెక్టు. 6 లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలి. మరి చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1995లో దీనికి శంకుస్థాపన చేశారు ఉరవకొండలో. మరి సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి తప్ప ఇప్పటి వరకు 30 సంవత్సరాలు గడిచినా సరే ఒక్క ఎకరాకు కూడా సాగునీరు ఇచ్చిన పాపాన పోలేదు, ఒక్క పిల్ల కాలువ కూడా తవ్వలేదు. పైగా ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారంటే తగుదునమ్మ అంటూ దానికి మేము లైనింగ్ చేస్తామంటా ఉన్నారు. మేము ఇవాళ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కోరుతున్నది ఏమంటే, అయ్యా మీరు చెప్పినట్లుగా 6 లక్షల ఎకరాలకు సాగునీరు ఈ ప్రాంతంలో ప్రజలకు తాగునీరు అందించాలంటే ఖచ్చితంగా కాలువ సామర్థ్యాన్ని 10,000 క్యూసెక్కులకు పెంచాలి. 10,000 క్యూసెక్కులు ఆ కాలువలో నీరు బారిస్తే తప్ప కుప్పం వరకు సాగునీరు తాగునీరు అందించడానికి అవకాశం లేని పరిస్థితి. కాబట్టి వాళ్ళ